శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీరామదూత శిరసానమామి. మీ అందరికీ కూడా varahi అమ్మవారి నవరాత్రుల గురించి అడుగుతున్నారు. ఎలా చేసుకోవాలమ్మా, ఏంటమ్మా, మాకు చెప్పట్లేదమ్మా అనేసి. అయితే మీకు వచ్చేటప్పటికి ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఎప్పటి నుంచి ప్రారంభమవుతాయి అన్నది మీకు నేను చెప్తాను. అలాగే ఇంకొకటి ఏంటి అని అంటే, ఈ నవరాత్రుల్ని కూడా మనకి చూడండి క్యాలెండర్లో కూడా మ్యాక్సిమం ఉండదు, మీకు guptha navaratrulu అని అంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా చేసుకోండి అమ్మ, ఆర్భాటంతో కాకుండా చేసుకోండి. ఎలా చెయ్యాలి ఏంటి అన్నది చెప్తాను. అలాగే మీకు ఎవరికైనా సరే ఏలూరులో అయితే మాత్రం డైరెక్ట్ అపాయింట్మెంట్లు కావాలంటే ఇస్తాము. అలాగే హైదరాబాద్ అనేటప్పటికి కొంచెం టైం పడుతుంది. తర్వాత మీకు ఫోన్ అపాయింట్మెంట్లు అయితే మాత్రం మీకు ఎప్పుడైనా సరే తీసుకోవచ్చు, కాకపోతే కొంచెం టైం పడుతుంది. నేను మీకు అదేంటి కాల్ చేసి మాట్లాడటానికి కొంచెం ఒకసారి చూసుకోండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే మీకు పూజకు సంబంధించి ఏ ఐటమ్స్ అయినా సరే వాళ్ళ దగ్గర తెప్పించుకోవచ్చు. చాలా చాలా బాగున్నాయి. అలాగే మీ అందరూ కూడా నాకు చెప్తున్నారు, దీని గురించి మీకు నేను చెప్పక్కర్లేదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోనూ కూడా సుగంధ పరిమళాల కుంకుమ గురించి, కుంకుమ వాడుతుంటే వచ్చే ఇది గురించి, అంటే సువాసన గురించి చెప్తున్నారు. చాలా చాలా సంతోషం. సరే, ఆషాఢంలో పాడ్యమి నుంచి మొదలు అయ్యే నవరాత్రుల్ని ఏ నవరాత్రులు అంటారంటే guptha navaratrulu అనేసి అంటారు. అలాగే ఈ నవరాత్రుల్ని guptha navaratrulu ఆ పేరులోనే ఉంది కాబట్టి జాగ్రత్త. మనం ఆరాధించాలి, ఆ అమ్మని ఆరాధించాలి. దేని గురించి ఆరాధించాలి, ఆ తల్లి ఏమి ఇస్తుంది అని అంటే ఏమి ఇవ్వదు, అన్నీ ఇస్తుంది. మనకి శత్రువులు లేకుండా చేస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, భూముల్ని ఇస్తుంది. కోర్టుకు సంబంధించిన గొడవలు ఉంటే గనక వాటిని తగాదాల నుంచి బయటికి తీసుకొస్తుంది. కోర్టు కేసుల నుంచి బయటకు వస్తాం మనం, అలాగే భూ తగాదాల్లోంచి బయటకు వస్తాము. ఇలాగ ఒకటి కాదండి, ఎన్నో రకాల సమస్యల నుంచి ఇస్తుంది. ఈ తల్లిని భూదేవితో కూడా పోలుస్తారు. అందులోనూ వర వరాహస్వామి అవతారమే అమ్మవారి అవతారం, అదేంటి varahi అమ్మవారు అనేసి అంటారు. అలాగే లలితాదేవికి సైన్యాధ్యక్షురాలు అని కూడా అంటారు. ఇది మన అందరికీ తెలుసున్న విషయమే. అయితే అమ్మవారిని ఆరాధించేటప్పుడు ఎప్పుడు ఆరాధించాలి, మనం ఎప్పటి నుంచి మొదలు పెట్టుకోవాలి? మనకి చూడండి పాడ్యమి నుంచి మొదలు పెట్టాలి కదా. అయితే నేనైతే మీకు వచ్చేటప్పటికి నేను మొదలు పెట్టడం ఎప్పుడు మొదలు పెడుతున్నాను అని అంటే, మీరు కూడా మ్యాక్సిమం మొదలు పెట్టుకోవచ్చు. ఎప్పుడు అంటే ఇరవై ఐదో తారీఖు సాయంత్రం. మనం సాయంత్రం మాటలే ఈ నవరాత్రులు జరుపుకుంటాం కాబట్టి ఇరవై ఐదో తారీఖు సాయంత్రం అమావాస్య వెళ్ళిపోయి నాలుగున్నర కాడ నుంచి పాడ్యం వస్తుంది కాబట్టి నేను బుధవారం ఇరవై ఐదో తారీఖు నుంచి నేను మొదలు పెట్టుకుందాం అనుకుంటున్నాను. మీరు కూడా మ్యాక్సిమం అలాగే మొదలు పెట్టుకోండి. ఎందుకనంటే ఇరవై ఆరో తారీఖు పగల పాడ్యము వెళ్ళిపోతుంది, నైట్కు ఉంటుంది కాబట్టి నేను పాడ్యం ఉన్న టైంలోనే మొదలు పెడుతున్నాను. మీరు అలాగే మొదలు పెట్టండి. అయితే ఈ తల్లికి వచ్చేటప్పటికి ఏం చేసుకోవాలి, మీకు ఇందులో గనక వీడియో లెంత్ ఎక్కువైపోతే గనక పూజ విషయం చెప్తాను, తర్వాత వీడియోలో ప్రసాదాల గురించి నేను చెప్తాను. అయితే ఏంటి అని అంటే అమ్మవారికి విగ్రహారాధన మాత్రం చెయ్యొద్దు, మనం తట్టుకోలేము కాబట్టి విగ్రహాలని ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టుకోవద్దు. నేను చెప్పలేదు, అంటే చిన్న విగ్రహం కాదు, ఫోటో గనక పెట్టుకునేటట్టయితే అమ్మవారు శ్వేతవరాహం అంటే తెల్లటి అమ్మవారు, అదేంటి వారాహి అమ్మవారి ఫోటోని పెట్టుకోండి. తర్వాత అమ్మవారికి ఏం చేయాలి అంటే అమ్మవారికి వారాహి అష్టోత్తరం అని ఉంటుంది, వారాహి అష్టోత్తరం చేసుకోండి ఎర్రటి కుంకుమతోటి. అది పన్నె పద అదేంటి పది రోజులు కూడా మీరు ఎర్రటి కుంకుమతోటే చెయ్యండి తప్ప ఇంకొక రకం ఇంకొక రకం కుంకుమలతోటి చెయ్యకండి. ఓకే, తర్వాత ఇంకొకటి ఏంటి అని అంటే అమ్మవారికి వచ్చేటప్పటికి పన్నెండు నామాలు, ద్వాదశ నామాలు ఉంటాయి. ఆ ద్వాదశ నామాల్ని మీరు రోజు అంటే పన్నెండు నామాల్ని మూడు సార్లు చదువుకోగలుగుతారా, లేదంటే ఆరు సార్లు చదువుకోగలుగుతారా, తొమ్మిది సార్లు చదువుకోగలుగుతారా అన్నది మీ సంకల్పం, అంటే మీ ఇష్టం, మీ ఇష్టానికే వదిలేస్తున్నాం. అలాగే అమ్మవారికి వచ్చేటప్పటికి వారాహి కవచం, అమ్మవారి కవచం ఉంటుంది. ఈ పది రోజులు కూడా అష్టోత్తరము, కవచము, పన్నెండు అమ్మవారి ద్వాదశ నామాలు చదువుకుంటాం వలన ఆ తల్లి శక్తి అంతా కూడా భూమి మీద ప్రసరిస్తుంది. కాబట్టి మనకి ఎలాంటి ఇబ్బందుల నుంచి అయినా సరే, ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళమైనా సరే బయటికి రాగలుగుతాం. అయితే మీకు నెక్స్ట్ తర్వాత వీడియోలో ప్రసాదాలు, తర్వాత అమ్మవారికి ఏ దళం ఇదేంటి ఏ పత్రంతో మనం అర్చన చేస్తే ఆ తల్లి శీఘ్రంగా కరుణిస్తుంది అన్నది మీకు నేను నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తా. జై శ్రీమన్నారాయణ.